హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చి ఇంట్లోనే ఎంతో టేస్టీగా అండి ఈజీగా ప్రిపేర్ చేసుకునే హోమ్ మేడ్ KFC popcorn అండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే రెసిపీ ఇది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఎంజాయ్ చేస్తారు. అలానే ఇది ఇంట్లోనే ఈజీగా హెల్తీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట మనం కొనే టేస్ట్తోనే ఉంటుంది, వాళ్ళు యూస్ చేసిన ఆయిల్తోనే యూస్ చేస్తారు కాబట్టి మనం ఇంట్లోనే హెల్తీగా పిల్లలకి సర్వ్ చేయొచ్చు. ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా శుభ్రం చేసుకున్న చికెన్ని, బోన్లెస్ చికెన్ని దానిలో అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ కారము, ఒక ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూను, అలానే సోయా సాస్ ఒక స్పూను, వెనిగర్ ఒక స్పూను వేసుకోవాలండి. అలానే మనం దీనిలో ఒక ఎగ్ని కూడా వేసుకుందాము. ఇది ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తర్వాత ఒక ఎగ్ అనేది కూడా దీనిలో మనం వేసుకుని మొత్తం మిక్స్ చేసి పక్కన అనేది పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెడితే దీనికి మొత్తము అనేది పడుతుంది, ఉప్పు కారం అవన్నీ పడతాయి. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ విధంగా కలిపి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలండి. తర్వాత ఒక బౌల్లో మనము 3 స్పూన్స్ మైదా, 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా తీసుకుని రుచికి సరిపడినంత సాల్ట్, కారము, తర్వాత గరం మసాలా అనేది వేసుకుందాము. దీని బదులు మనం మిరియాల పొడి అనేది కూడా యాడ్ చేసుకోవాలండి, మీ ఇష్టము. నేను గరం మసాలా వేసాను. ఇదంతా మొత్తం కలిపి పక్కన ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా. తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా తీసుకుని ఇంకో బౌల్లో ఒక కూల్ వాటర్ ఐస్ క్యూబ్స్ వేసి కానీ మామూలు కూల్గా ఉన్న వాటర్ని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలండి. తర్వాత ఈ చికెన్ని ఇట్లా మనం కలిపి పెట్టుకున్న పౌడర్లో మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క పీస్ని అట్లా మొత్తం కలిపి పక్కన ఉంచుకోవాలండి. ఇందులో కలపడం వల్లనే మనకి క్రిస్పీనెస్ అనేది బాగా వస్తుంది. దాన్ని బట్టి మీరు చూడండి, ఇలా మొత్తం చేసిన వాటిని అలా కూల్ వాటర్లో వేసి ఒకసారి ఎక్కువసేపు ఉంచకుండా వెంటనే మళ్ళీ మనం వాటిని తీసేసి మళ్ళీ అదే పిండిలో వేసేయాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్కువసేపు ఉంచొద్దు, దానికి ఉన్న పౌడర్ అనేది వాటర్లో ఉండిపోతుంది. ఎక్కువసేపు ఉంచకుండా అట్లా తీసి వెంటనే మళ్ళీ పౌడర్లో అనేది వేసేసుకోవాలండి. 2 కోటింగ్స్ లాగా ఇట్లా పౌడర్ అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి లోపల మొత్తము క్రిస్పీగా ఇట్లా మంచిగా వస్తుంది. ఈ విధంగా మొత్తం జల్లెడలో ఇట్లా వేసుకుని మొత్తం ఆ పౌడర్ మొత్తం పోయేంత వరకు ఇట్లా జల్లించుకోవాలండి. చూస్తున్నారుగా, ఈ ప్రాసెస్లో చేయండి.
మళ్ళీ ఆ పౌడర్లో మొత్తం కలిసేంత వరకు చేసుకోవాలి. ఇలా మొత్తం చేసిన తర్వాత ఒక ప్లేట్లో అనేది మనం తీసుకుందాము. ఇంకా అంతే ప్రాసెస్ అండి. మనం KFCని ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా మొత్తం పౌడర్ అనేది లేకుండా ఎక్కువ ఇట్లా జల్లించుకుని స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ని వేడి చేసుకోవాలండి. ఇలా వేడైన ఆయిల్లో మనం ఇలా KFCని ముందుగా చేసుకున్న KFCని మనం వేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు కింద కామెంట్లో చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం కూడా మీరు కామెంట్లో పింక్ చేయండి. ఇది ఈవినింగ్ స్నాక్స్గా నేను కృతిక్ కూడా అప్పుడప్పుడు చేసి పెడతాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం వేపుకోవాలండి. మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కూడా కింద కామెంట్ చేయండి. బాగున్నాయా బాగాలేదా, ఇంకేమన్నా మార్చుకోవాలా అనేది కూడా మీకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ విధంగా మొత్తం ఇలా మొత్తం కలర్ వచ్చేంత వరకు, రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇదే ప్రాసెస్లో మనం KFCని కూడా చేసుకోవచ్చు. KFC popcorn కాకుండా పెద్ద పీసెస్తో కూడా చేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్లో. ఆ వీడియో కూడా తొందరలో పోస్ట్ చేస్తాను. ఈ విధంగా మొత్తం వేగేంత వరకు వేపుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత మనం ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. అంతే, హోమ్ మేడ్ పాప్కార్న్ అనేది రెడీ అయిపోయిందండి. పైన వాళ్ళ దగ్గర బయట అనేది వేరే పౌడర్ ఉంటుంది, నేనైతే చికెన్ మసాలా అనేది వేస్తాను. ఈ విధంగా మొత్తం కలుపుకొని సర్వింగ్ బౌల్లో అనేది తీసుకోవడమేనండి. Home made popcorn ready. ఒకసారి మీ పిల్లలకి ట్రై చేసి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తారు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.